నువ్వేవే
నా దగ్గర ఏం లేదు.
గొలుసుందిగా,
ఇదా, నువ్వేమన్నా ఇవ్వు, కానీ ఈ గొలుసు మాత్రం ఇవ్వద్దని మా బామ్మ చెప్పింది.
తీస్తావా తీయవా?
ఆగు బాబు, ఆ పిల్లని ఏం చేయకండి. ఆ గొలుసేగా మీకు కావాల్సింది, అదేదో నేను తీసిస్తాను. ఆ పిల్లని ఏం చేయకండి బాబు, ప్లీజ్, మీకు దండం పెడతాను.
ఇది బంగారం ఇవ్వదట, దీన్ని శృంగారం తీసుకుందాం.
లేవండ్రా, లేవండి, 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 లేరా, పద, పదండ్రా, పదండి.
రండి, ఆగండి రా. చాలా thanks అండి. సిటీలో జరిగే అన్ని దొంగతనాలకి మర్డర్లకి ఈ ముఠాయే కారణం. వీళ్ళని పట్టుకుంటే ప్రైజ్ మనీ కూడా ఉంది. కానీ వీళ్ళంత ఈజీగా అది ఒక ఆడపిల్ల వల్ల దొరుకుతారని మేము ఊహించలేదండి. అందుకే హార్ట్లీ కంగ్రాట్స్ అండి.
నమస్తే.
ఓ పక్క ఫ్యామిలీ టైప్ అనమాట.
నిన్ను నీ హాస్టల్ని వదలను. నేను జైలు నుంచి తిరిగి వచ్చాక నీ సంగతి చూసుకుంటా.
నా ముందే ఎగస్ట్రాలేంట్రా? పదండి రా, స్టేషన్ లో నరకం స్పెల్లింగ్ రాత్రి కానీ పదండి పదండి.
అబ్బాయి, ఏ బాలు, ఏమిటి వాడంత సెక్సీగా టెంప్టింగ్ గా ఉన్నావు?
నీకు కూడా తెలిసిపోయిందా?
ఏమిటి తెలిసేది? కొంగులో కోడిగుడ్డు.
నేను ప్రేమలో పడ్డాను.
ఏయ్, నువ్వు ప్రేమలో పడ్డావా? అబ్బా, ప్రేమంటే నాకు ఒళ్ళు జలదరిస్తుంది బాబు. అవును, పెళ్ళైన తర్వాత ఏం చేస్తావు?
శోభనం.
శోభనం అంటే ఏంటో తెలుసా నీకు?
ఎందుకు తెలీదు? స్వీట్లు పళ్ళు ఇంత పెద్ద గ్లాస్ తో పాలు పెడతారు కదా, అది ఇద్దరు తాగేసి ఇద్దరు కౌగిలించుకుని పడుకుంటారు.
శోభనం అంటే అంతేనా?
సినిమాలో చూపించేది ఇంతేగా.
హోస్, అదేనా? ఇంకేదో చెబుతావని ఆశపడ్డాను. కొండలో బంగారం ఉందని కొండకు బొక్క పెడితే కొండ చిలువ వచ్చి మింగేసిందట. అట్లా ఉంది నువ్వు చెప్పేది.
నువ్వన్నీ పనికి మాల మాటలు మాడుతున్నావు కానీ నేను అర్జెంట్గా అమ్మ దగ్గరికి వెళ్ళాలి.
ఏమిటో
అరే ఏంటి బాలాజీ, ఎప్పుడూ లేనిది పొద్దునే నిద్ర లేచొచ్చావు?
రాత్రి అసలు నిద్రపోతేగా.
అదేంటి, ఎందుకు నిద్రపోలేదు?
ఆ అమ్మాయి దొంగల్ని కొట్టప్పటి నుంచి నాకు నిద్ర పడతలేదు మమ్మీ.
భయం వేసిందా నాన్న?
నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయిని చేసుకుంటాను. ఆ అమ్మాయితో మాట్లాడు మమ్మీ.
నిజమా బాలా?
ఆ అమ్మాయితో నా పెళ్లి చేయకపోతే అసలు నా జన్మలో పెళ్లి చేసుకోను.
అలాగే నాన్న, నీకు ఆ అమ్మాయినిచ్చే పెళ్లి చేస్తాను. ఇవాళ్లే మాట్లాడతాను.
భలే మంచి రోజు పసందై.
అబ్బా, అట్ట సూత్తా ఉంటే ఎట్టా తట్టుకునేది? కొంచెం సూప్ మరల్స్ రాదు.
ఏంటే
అలాంటి బ్యూటీని ల్యూటీ చేద్దాం అనుకున్నావేమో, నే అంత తేలిగ్గా పడే రకాన్ని కాను. హాయ్.
ఏడు సేవలే, నిన్నేం చేసుకుంటావు?
ఆ ఏమీ ఎరగనట్టు మాట్లాడమాక కాకి బాయ్యా. ఎవరన్నా చూస్తే బాగుండదు. అయ్యో అదేంటి, ఇంకా నన్ను నైటీలో చూస్తే డ్యూటీ ఎగ్గొట్టి ఎగిరి గంతేసేట్టున్నావే.
నీ ఓటం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? యారాని పిలవాలా ఏమైనా పిలవాలా తెలవట్లేదు.
దానికంత టెన్షన్ ఎందుకు? ఏమేలో రెండో అక్షరం మే, ఏరాలో రెండో అక్షరం రా, రెండు కలిపి మేరా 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 అను.
ఎల్రా అనాలనిపిస్తుంది. మేడం
వాల్ పోస్టర్ కలర్ఫుల్ గానే ఉంది కానీ సినిమా మాత్రం బ్లాక్ అండ్ వైట్.
చేతు గారు
హాయ్.
హాయ్. మీ మీద ఉన్న అభిమానంతో మా పోలీస్ డిపార్ట్మెంట్ వారు పుర ప్రముఖులు మిమ్మల్ని సత్కరించాలని నిర్ణయించారు.
ఓ,
మీరు నా మాట కాదనకుండా అవునంటారని నేను భావిస్తున్నాను.
మీ అంతటి వారు కనికరించి సత్కరిస్తానంటే కాదనగలనా?
కాదనలేరని నాకు తెలుసు, ఎందుకంటే అడుగుతున్నది నేను కదా.
అదే, నచ్చిన వారు అడిగితే కాదనగల శక్తి నాకు లేదు.
చాలా thanks. వస్తా,
మళ్ళెప్పుడు వస్తారు?
రేపు సంధ్యలకు వస్తా.
చూడమ్మా, నేను అడుగుతున్నానని మరోలా అనుకోకు. మా బాలాజీని చూసావుగా?
మీ బాలాజీకి ఏంటండి కాంప్లాన్ బాయ్లా ఉన్నాడు.
<laughs> ఇది వరకు ఆడవాళ్ళని చూస్తేనే తప్పుకు తప్పుకు తిరిగేవాడు. అలాంటిది నిన్ను చూసిన తర్వాత చేసుకుంటే నిన్నే చేసుకుంటానంటున్నాడు. పైసా కట్నం అక్కర్లేదు. ఇంకా పెళ్లి ఖర్చులకు ఏమైనా కావాలంటే నేనే ఇస్తాను. ఈ హాస్టల్ బాధ్యత నీకు అప్పగించి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను. పెద్దదాన్ని, నా కోరిక కాదనుకో. ఇవి చేతులు కావనుకో.
అబ్బే, ఇదేంటండి పెద్దవారు, నాకు కొంచెం టైం ఇస్తే.
ఎంత టైమైనా తీసుకో, నువ్వు ఒప్పుకుంటే నాకంతే చాలు.
ఇప్పుడు స్వామీజీ చేతు గురించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సన్మానం చేతుగారికి మాత్రమే కాదు, ధైర్యోపేతమైన ప్రతి భారత స్త్రీకి. ఎక్కడ స్త్రీ పూజింపబడుతుందో అక్కడ దేవత కొలువై ఉంటారని, ఎక్కడ దేవత కొలువై ఉంటారో అక్కడ శాంతి సుభిక్షం ఏర్పడుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. శ్రీ చేతు గారు నిజంగా ఒక మహాశక్తి, ఒక ఆది పరాశక్తి కూడా. ఎంచేతనంటే ఎంతో కాలం నుండి పోలీస్ డిపార్ట్మెంట్కి తలనొప్పిగా మారిన ఒక అంతర్రాష్ట్ర దొంగల ముఠాన్ని పట్టించిన మిస్ చేతు గారికి పుర ప్రజల తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, మీ తరపున, మా తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు కుమారి చేతు గారు తన ఆనందాన్ని, అనుభవాల్ని మనందరితోనే పంచుకుంటారు. రండి.
సభకి నమస్కారం. పుర ప్రముఖులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేసిన ఈ సన్మానం నాలో ఇంకా బాధ్యతను పెంచింది. మన సమస్యని మనమే పరిష్కరించుకోవాలి. స్త్రీకి అన్యాయం జరిగితే స్త్రీయే ఉద్యమించాలి. మీలో అపారమైన శక్తి ఉంది. ఆ శక్తిని బయటికి తీయండి. అణగారిన జీవితాల నుండి బయటికి రండి. సమ సమాజ స్థాపనకు, స్త్రీ చైతన్యానికి నడుం బిగించండి. ఎక్కడ స్త్రీ పీడించబడుతుందో అక్కడి నుంచే ఉద్యమాన్ని ప్రారంభించండి. ఈ భారతదేశం వేదభూమి, అందులో స్త్రీ వేదమాత. సంస్కారం, సంస్కృతి, సాంప్రదాయం స్త్రీకి ఆభరణాలు. పాశ్చాత్య సాంప్రదాయాల ముసుగులో మన ఆభరణాలను దూరం చేసుకోవద్దని నా మనవి. నన్ను సన్మానించి ఇంతమంది పెద్దల సమక్షంలో ఈ ఆనందాన్ని పంచుకునే అవకాశం ఇచ్చిన పుర ప్రముఖులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నా కృతజ్ఞతలు.
కుమార్ చేతు గారికి, వీరనారి చేతు గారికి, డైనమిక్ లేడీ చేతు గారికి. పర్సనల్ గా మూవ్ అవ్వాలి.
ఈడెవడో ప్రేమ పిచ్చాడు. దేశంలో పువ్వులే లేనట్టు అరటి పువ్వు పట్టుకున్నాడు.
అలా
ఎంత ఘాటు ప్రేమో పాపం.
అందరూ మనం చూస్తున్నారేంటి? ఇవాళ అంత అందంగా ఉన్నానా? ఈ మాత్రం గ్రాండీర్ ఉంటే కానీ సేతు సాటిస్ఫై అవ్వదు.
Good morning sir.
Good morning Chethu.
ఈ తాండ్రకి ఏం మాయరోగం వచ్చిందో ఏమో.
పిలిచారంట.
ఎండ చాలా చల్లగా ఉంది కదా.
దొంగ సనస్, వీడేం బాంబు పేలుస్తాడో ఏమో.
Yes sir.
ఇంకా సారంటే కొంచెం ప్రేమగా తాండ్రా అని పిలవచ్చు కదా.
ఇడియట్.
తాండ్రా అని పిలవడానికి మన మధ్య అంత చనువు లేదు కదా.
నువ్వు మరీ చేతు, పెంచుకుంటే పెరిగేది బంధం, పెరిగే కొద్దీ బలపడేది ప్రేమ.
వీడేంటి పెరుగంటాడు ప్రేమంటాడు, కొంప తీసి రేపు చేస్తాడా ఏంటి?
నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ చేతు, నిన్ను విపరీతంగా ప్రేమించేస్తాను. నువ్వు అంటే పెళ్లి కూడా చేసుకుంటాను.